ఆమేన్, ఆమేన్. నమ్మి నువ్వు గట్టిగా చెప్తామా? ఆమేన్. ఇది నా మీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, మీ స్థితిగతులు ఏంటో నాకు తెలియదు, కానీ నమ్మండి, నీవు పడుతున్న బాధకు ఖచ్చితంగా దేవుడు నీకు ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే అంటున్నాడు అంటున్నాడు వాక్యంలో, శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ. లేయమ్మ జీవితంలో ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణే లోకరక్షకుడైన యేసు ప్రభుని లోకానికి తీసుకొచ్చింది. ఇది నా నిరీక్షణ కలిగి ఉండాలి నీవు కూడా. నీ స్థితి ఏదైనా సరే మనకు నిరీక్షణ యేసులోనే, నిరీక్షణ సమాధానం యేసులోనే. నువ్వు ఏ మార్గము గుండా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పూజలు చేసినా, ఎవరిని మొక్కినా, ఏం చేసినా నీ జీవితము మార్చబడదు, నీ కుటుంబ పరిస్థితి మార్చబడదు, నీ భర్త స్థితి మార్చబడదు. కానీ కేవలం యేసు ప్రభు వైపు చూచు చూచినప్పుడు ఆలస్యమైనా సరే ప్రభువా నా జీవితము ఇది నాన్న లేయమ్మను సాదృశ్యంగా చూ తీసుకొని ఒక నిరీక్షణతో నా జీవితాన్ని నా ప్రభు మార్చబోతున్నాడు అనే నిరీక్షణతో ప్రభు సన్నిధిలో నువ్వు మొరపెట్టినట్లయితే తప్పకుండా హబక్కూకు రెండు అధ్యాయము మూడో వచనంలో ఉన్న ఆశీర్వాదము తప్పక నీకును నీ ఇంటికిని దేవుడు ఆ వాక్యముతో దీవించబోతూ ఉన్నాడు. విశ్వాసముతో మొరపెట్టాలా. ఆ వాక్యముతో ప్రభువును మొరపెట్టినప్పుడు క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరతను తీర్చే దేవుడు, మనకు నిందకు ప్రతిగా పూదండమిచ్చే దేవుడు, నిందకు ప్రతిగా సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రంతా నవ్విన ఉదయాన్న ఏమిస్తాడు? చెప్పండి, ఏమిస్తాడు? సంతోషము కలిగి. అవమానము, నీ నిందలు, నీ పరిస్థితులు, నీ దూషించబడిన స్థితి, నువ్వు ప్రభువును సమీపించాలనుకుంటా ఓర్పుతో సమీపించినప్పుడు ఆ శ్రమ కాస్త పరీక్షగా మార్చు. ఆ పరీక్షలో నువ్వు సహనం కలిగి ఉన్నప్పుడు దేవుడు గొప్ప చేసే దేవుడు నీ వల్ల నీ వైపు నేను చూస్తాడు. నా దీన దశలో అంటాడు కదా, ఇక్కడ చూద్దాం ఒకసారి. దీన దశలో మనం ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొని కాదు, అయ్యో నేను శ్రమ, నాకు శ్రమ కలిగింది అని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, నా ప్రభువు నన్ను చూడట్లేదు అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. కానీ లేఖనము ద్వారా నిన్ను నేను ఇది నాన్న ప్రోత్సహిస్తున్నాను. నీ దీన దశలో ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టు ఎప్పుడు ప్రతిదినం. నాది ఈ దశ ఏదైనా సరే ప్రభువా నీ సన్నిధిలో ఎత్తిపడుతూ ఉన్నాను, నీ కృప నిరంతరం ఉండునుగాక. నా దేవుడు నాకు అనుగ్రహించబోతున్నటువంటి ఆ కృపను బట్టి దేవాది దేవునికి మహిమ అంటూ సాతానుకు నువ్వు సవాలు విసరాలి. అప్పుడు దేవుడు నీ పట్ల తన కార్యాన్ని జరిగిస్తాడు. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు, శ్రమ వచ్చినప్పుడు భయపడవద్దు, శ్రమ వచ్చినప్పుడు నిరాశ పడవద్దు. అవన్నీ కొద్ది రోజులు పరీక్ష కాలములో.